ముందుగా మీడియా మిత్రులందరికీ చాలా ధన్యవాదాలు నా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినందుకు అండ్ ఏదైతే నేను ఏ వ్యక్తులను అయితే నాకు అన్యాయం చేస్తున్నానని చెప్పాను వాళ్ళు ఈరోజు మీడియా ముందుకు వచ్చి జవాను అనేవాడు తప్పుడు ప్రచారం చేస్తున్నాడు వాళ్ళే కబ్జాలు చేసుకున్నారనేసి అని చెప్పారు వాళ్ళు నన్ను తప్పుడు ప్రచారం అని చేస్తున్నారు చెప్తున్నారు కదా సో నేను వాళ్ళ మీద చెప్పినవి ఏంటంటే ఒకటి మా ఊర్లో సిమెంట్ రోడ్లు పూర్తి చేశారు రెండొచ్చి చేతబావు త్రాగునీటి చేతబావిని పూర్తి చేశారు అండ్ మూడు చెరువులు ఆక్రమించుకున్నారు అండ్ నాలుగు ఆడవాళ్ళపై అసభ్యంగా బూతులు తిడుతూ వాళ్ళ మీద కూడా దౌర్జన్యం చేసి వాళ్ళ మీద దాడులు చేశారు అండ్ ఇంకోటి ఏంటంటే మాకు కనీసం పట్టాభూమిని కూడా ఆలోచించకుండా పందిరిని మాకు కనీసం నోటీసులు కూడా ఎవరన్నా వచ్చి దొబ్బేశారు సో ఈ ఐదు నేను ఆరోపించాను ఈ ఐదుట్లో ఏది ఒక్క అబద్ధమైనా సరే ఖచ్చితంగా వాళ్ళు నన్ను అబద్ధం నేను అబద్ధ ప్రచారం చేస్తున్నాను అంటున్నారు కదా ఈ ఐదుట్లో ఒక్కటి అబద్ధమైనా సరే ఖచ్చితంగా నా మీద నేనే చెప్తున్నాను నా మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోండి అండ్ ఇంకోటి ఏంటంటే వీటికి కావాల్సిన సాక్ష్యాలన్నీ నా దగ్గర ఉన్నాయి ఎవరైతే న్యూస్ ఛానల్స్ వాళ్ళు జవాను ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నాడు తన అధికారాన్ని ఐ మీన్ తన పొజిషన్ని యూజ్ చేసుకొని అని రాస్తున్నారు వాళ్ళు నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ మీరు నా నెంబర్ నెంబర్ని ఆల్రెడీ ఇచ్చాను ఆ నెంబర్కి అని మెసేజ్ చేస్తే మీకు కావాల్సిన ఈ ఐదింటికి కావాల్సిన సాక్ష్యాలు అన్నింటినీ నేను ప్రతి ఛానల్ వాళ్ళకి నేనే స్వయంగా సమర్పిస్తాను ఒకవేళ ఈ ఐదుట్లో ఏ ఒక్కటి తప్పైనా సరే నా మీద చర్యలు తీసుకోమని నేనే పర్సనల్గా కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారిని కోరుకుంటున్నాను ఇంకోటి ఏమంటే మేం వాళ్ళు కబ్జాలు చేయలేదు మేమే కబ్జాలు చేశామని ఆరోపిస్తున్నారు మమ్మల్ని ఓకే మేమే కబ్జాలు చేస్తున్నాం అంటున్నారు కదా మరి సర్వే చేయడానికి ఎందుకు ఒప్పుకోవట్లేదు వాళ్ళు సరే మీడియా వాళ్ళనైనా సరే నేను ఒకటే అడుగుతున్నాను వాళ్ళు మా మీద ఆరోపిస్తున్నారు మేము వాళ్ళ మీద ఆరోపిస్తున్నాం ఊర్లో ఇరు వర్గాలుగా విడిపోయి గొడవలు జరుగుతున్నాయి సో మా మదనపల్లి నియోజకవర్గంలో ఇంత దారుణంగా జరుగుతుంది కాబట్టి ఎమ్మెల్యే గారిని కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ మీరు సర్వే చేసి మా ఒక్క భూమే కాదు మాది మరియు ఆపోజిట్ వాళ్ళు ఎవరైతే మమ్మల్ని మేము ఆక్రమించే మా ఇరు వర్గాలకి సర్వే చేయండి సర్వే చేసి ఎవరు ఆక్రమించుకున్నారనేసి ఖచ్చితంగా బయటపడిపోతుంది కాబట్టి దయచేసి సర్వే చేయించండి మాది సర్వే చేయండి ప్లస్ వాళ్ళు కూడా సర్వే చేయండి వాళ్ళకన్నా ఏం చేయాల్సిన అవసరం లేదు వాళ్ళవి సర్వే చేయండి ఈ సర్వే చేస్తే ఎవరు తప్పు చేశారనేది తెలిసిపోతుంది కదా అనవసరంగా నేను ఒక జవాను తప్పుడు ప్రచారం చేస్తున్నారనేసి నా మీద నిందలేస్తున్నారు కదా మరి నేను నేను తప్పుడు ప్రచారం చేస్తుంటే మీరు సర్వే చేయడానికి ఒప్పుకోండి సార్ ఎవరైతే వాళ్ళని ఆపోజిట్ వాళ్ళని అడుగుతున్నా నేను మీరు ఒప్పుకోండి మీరు కన్నా సర్వే చేయడానికి ఒప్పుకుంటే మీరు తప్పు చేస్తున్న నేను చేస్తున్నాననేసి తెలిసిపోతుంది కాబట్టి దయచేసి మీడియా మిత్రులు నేను మరీ మరీ కోరుతున్నాను మీరు కూడా ఒకటే ప్ర ఒకటే అధికారులని ప్రభుత్వాన్ని ప్రశ్నించండి సార్ ఇరు వర్గాలు కొట్టుకుంటూనే కొట్టుకుంటూ అల్లర్లు సృష్టించుకుంటున్నారు గ్రామంలో లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి దయచేసి సర్వే చేయండి నేను కూడా సర్వేనే కదా సర్వే చేసి ఎవరు తప్పు తేల్చేయండి అనేసి మీడియా మిత్రులు ఖచ్చితంగా అధికారులని డిమాండ్ చేయాలి అండ్ సర్వే చేయించి ఎవరు తప్పు అనేసి ఖచ్చితంగా తేలాలి అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను చెప్పిన ఐదిట్లో ఏ ఒక్కటి నేను తప్పుడు ప్రచారం ఇస్తున్నాను అంటున్నారు ఏ ఒక్కటి తప్పైనా సరే నా మీద వెంటనే చర్యలు తీసుకోండి అండ్ ఎవరికైనా సరే మీడియా ఛానల్ వాళ్ళు ఎవరైతే నేను తప్పుడు ప్రచారం చేస్తున్నాననేసి మళ్ళీ న్యూస్ కేసారో ఆ మీడియా వాళ్ళు దయచేసి నన్ను కన్సల్ట్ అయితే నేను ఐదిటికి సంబంధించిన సాక్ష్యాలను నేను మీకు సమర్పిస్తాను అండ్ అలాగే కొంతమంది ఛానల్ వారు నా సమస్య తీరిపోయిందనేసి మరియు నారా లోకేష్ గారు కూడా మా తండ్రితో మాట్లాడారనేసి అని రాస్తున్నారు అయితే ఇవన్నీ దయచేసి అబద్ధమండి నా సమస్యని తీర్చమని చెప్పి పైనుంచి ఆర్డర్స్ అయితే ఇచ్చారంట ఎమ్మెల్యే గారికి కూడా చెప్పారంట ఎమ్మెల్యే గారు అయితే నాతోనే మాట్లాడారు మా నాన్నతో కూడా మాట్లాడారు ఆదివారం రోజే స్పెషల్ డ్యూటీ అయినా పర్లేదు సర్వే చేయించి అది సెటిల్ చేయండి అనేసి అయితే చెప్పారు అయితే సర్వే అయితే చేయలేదు అండ్ ఈ రోజు కూడా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు అన్నమాట మా నాన్న వాళ్ళు అండ్ మా గ్రామస్తులు కొందరు అండ్ వాళ్ళ ఆపోజిట్ వాళ్ళు కూడా నా నాలుగు కుటుంబాలు కూడా వచ్చాయి అండ్ ఇద్దరు కూడా ఆరోపిస్తుంది ఒకటి వాళ్ళు మేము ఆక్రమించమంటున్నారు మేము వాళ్ళు ఆక్రమించ అంటున్నారు కాబట్టి దయచేసి సర్వే చేసి ఎవరు తప్పు అనేసి తేల్చండి అండ్ మా మదనపల్లి నియోజకవర్గం యొక్క మా షాజహాన్ బాషా గారిని కూడా నేను ఒకటే అడుగుతున్నాను సార్ దయచేసి మీ నియోజకవర్గంలో ఇంత ఒక గ్రామంలో ఇంత ప్రాబ్లం ఉంది కదా దయచేసి మీరు కొద్దిగా సీరియస్గా తీసుకొని సర్వే చేయించి ఇరు వర్గాల భూముల్ని సర్వే చేయించండి సర్వే చేసి ఎవరిదైతే తప్పు ఉందో వాళ్ళని ఖచ్చి పూర్తిగా ఖండించి వాళ్ళపైన చర్యలు తీసుకోండి అంతేగాని దయచేసి మీడియా మిత్రులు కూడా వాళ్ళు న్యూస్కి ఇచ్చారు కదా అనేసి ఏది పడితే అది ప్రచ ప్రచారం చేసి తప్పుడు ప్రచారం మాత్రం బయటకు తీసుకురకండి దయచేసి ఇది నా రిక్వెస్ట్